విశ్వాసులమని చెప్పుకొనుచున్న మేము నా తండ్రి నాయనా, నీ యందు విశ్వాసం ఉంచక నా తండ్రి నాయనా, నీ వైపు చూడక తండ్రి నాయనా, మా ముందు ఉంచిన పరుగు పందెములో నా తండ్రి అటు ఇటు తొట్టిల్లుచు నా తండ్రి, అవిశ్వాసులమైన తండ్రి నాయనా, అవిధేయులమైన తండ్రి నాయనా, నీకు దూరముగా ఎక్కడ బ్రతుకుచున్నామో తండ్రి, మమ్మల్ని క్షమించండి నాయనా, మమ్మల్ని కనికరించండి నాయనా, మమ్మల్ని కటాక్షించండి నాయనా.
Yes. Amen. Yes.
యేసు నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధాత్మడానికి స్తోత్రములు తండ్రి.
Yeah. అవునయ్యా.
భక్తులను మాకు మాదిరికరముగాను చూపించి ఉన్నావు తండ్రి.
అవునయ్యా.
దేవానికి స్తోత్రములు తండ్రి నాయన. మా పట్ల నా తండ్రి నాయన నీ ప్రణాళిక నా తండ్రి, నీ చిత్తము నా తండ్రి ఏమై ఉన్నదో నా తండ్రి దాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి నాయన.
స్తోత్రం. స్తోత్రం.
నీ సన్నిధానములో చేరి వచ్చిన సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. రాలేని బిడ్డల్ని దర్శించండి తండ్రి.
Yes.
దేవానికి స్తోత్రములు తండ్రి నాయన. రేఖాను బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆ కుటుంబాన్ని ఆదరించండి నాయన.
Yes.
ఆ బిడ్డకు ధైర్యము దయచేయండి తండ్రి.
Yes.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు నాయన. నీ బిడ్డ గ్రహించుకుని విశ్వాసములో ముందుకు సాగిపోవుటకు సహాయం చేయండి తండ్రి.
Amen.
యేసు రత్నానికి ధైర్యము, నిబ్బరమును, విశ్వాసమును దయచేయండి తండ్రి. నిర్మలాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాము నాయన.
Yes.
నీ బిడ్డని కనికరించండి, కటాక్షించండి తండ్రి.
అవునయ్యా.
ఎవరు విడిచిపెట్టినా తండ్రి నువ్వు విడిచిపెట్టేవాడివి కాదు నాయన.
అవును రాజా.
దేవాని బిడ్డని కనికరించండి.
స్తోత్రం.
లోకములో బహుశ్రమలతో నీ బిడ్డ బ్రతుకుచుండగా తండ్రి ఈ శ్రమ ఎన్నదగినది కాదన్నైనా నీ బిడ్డ గ్రహించుకునే జ్ఞానము దయచేయండి.
స్తోత్రం. స్తోత్రం.
అట్టి భక్తిని విశ్వాసాన్ని నీ బిడ్డకు దయచేయండి తండ్రి. దేవా మా సంఘము చుట్టూ నీ కంచా కాపుదలు దయచేయండి.
Yes.
దైవజనుడికి మంచి ఆరోగ్యము శక్తి బలము దయచేయండి తండ్రి.
Amen.
అయా రాలేని బిడ్డల్ని దర్శించండి తండ్రి.
Hallelujah. Yes.
దేవా నీ బిడ్డలు నాయన నీ సన్నిధికి నా తండ్రి నాయన దశమ భాగములు అర్పించి ఉన్నారు, కృతజ్ఞత కానుకలు అర్పించి ఉన్నారు, ప్రతిష్ఠిత అర్పణలు అర్పించి ఉన్నారు తండ్రి.
స్తోత్రం. ఆమేన్. అవునయ్యా.
నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. అయ్యా వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో, వారి చేతి పనులలో తోడుగా ఉండి తండ్రి ఈ వారమంతా నీ కంచా కాపుదలు దయచేయమని, కుటుంబాల్లో శాంతి సమాధానముతో నింపమని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని తండ్రి యేసునికి వందనాలు తండ్రి.
Yes.
అబ్రహాము నా తండ్రి నాయన బేతేలులో బలిపీఠము కట్టి నిన్ను మహిమపరిచాడు నాయన.
Yes.
మా కుటుంబాల్లో నా తండ్రి నాయన మేము బలిపీఠములు కట్టి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా తండ్రి బ్రతుకుటకు నీ కృప సహాయము చేయండి.
Hallelujah.
ప్రతి ఒక్కరికి నా తండ్రి పురికొల్పండి, ఉజ్జీవాన్ని దయచేయండి తండ్రి. ఆత్మలో చల్లారిన బిడ్డల్ని దర్శించండి తండ్రి.
Yes.
మీరు మాట్లాడండి నాయన, మనోనేత్రాలు తెరవండి తండ్రి. ఆ బిడ్డల్ని దాటిపోవద్దు నాయన, దయతో క్షమించండి తండ్రి, కనికరించండి తండ్రి. దీపస్తంభము తీసివేసుకునే స్థితిలో నీ బిడ్డలు బ్రతకకూడదయ్యా తండ్రి.
అవునయ్యా.
నువ్వు హెచ్చరికలు నాయన హెచ్చరించావు తండ్రి. నీ బిడ్డలు సాత్వికముగా అంగీకరించే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని సమస్త మహిమా ఘనత నీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.